సభాధ్యక్షులు, అలాగే ఈనాటి రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొంటున్నటువంటి సిపిఎం పార్టీ కేంద్ర కమిటీ సభ్యురాలు జ్యోతి గారు, సీనన్న, రామారావు గారు, శ్రీనివాస్, వంశచంద్రరాజు గారు, మిగతా హైదరాబాదు, సౌత్, సెంట్రల్, మేడ్చల్ జిల్లాల నుండి వచ్చినటువంటి మన సంఘం నాయకులు, కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలని తెలియజేస్తా ఉన్నా. ఇవాళ రౌండ్ టేబుల్ సమావేశం ఒక నాలుగు అంశాల ప్రాతిపదికన, నాలుగు అంశాల మీదనే ఈ రౌండ్ టేబుల్ సమావేశం జరిగిందనే విషయం గిట్ట ముందు మీ అందరి దృష్టికి తేవాలని చెప్పేసి అనుకుంటాను. మాట్లాడే చాలా విషయాలు మాట్లాడారు. కాబట్టి మొత్తం ఇరవై ఒక్క రకాల వైకల్యాల సమస్యల మీద మనం ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఈ రోజు పెట్టలేదు. కేవలం నాలుగే నాలుగు డిమాండ్ల మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తేవడం కోసం ఈ రౌండ్ టేబుల్ సమావేశం పెట్టినమైన విషయాన్ని మనందరం మీరందరి గిట్ట గమనించాలని చెప్పేసి ముందుగా ఆ ఎన్పిఆర్డి తరపున మీ అందరికీ కోరుతా ఉన్నా. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం ఈ నాలుగే డిమాండ్లు ఇప్పుడే ఎందుకు పెట్టవలసి వచ్చింది? గత నాలుగైదు నెలలుగా ఈ రాష్ట్రంలో ఒక నలభై రెండు రకాల సమస్యల మీద ఒక ఉద్యమం ఇప్పటికే ప్రారంభమైంది. స్థానిక సంస్థల రిజర్వేషన్ల కోసం లక్ష సంతకాల క్యాంపెయిన్ ఇప్పటికే ఈ రాష్ట్రంలో నడుస్తుంది. పెన్షన్ పెంచుతామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది, మోసం చేసింది కాబట్టి ప్రభుత్వాన్ని ఎండగట్టడం కోసం ఈ రౌండ్ టేబుల్ సమావేశం పెట్టాలని చెప్పేసి అనుకున్నాం. ఈ నెల ఐదు తారీఖు నుంచి ఇరవై మూడు తారీఖు వరకు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున క్యాంపెయిన్ జరుగుతుంది. ఇప్పటికే ఎంఆర్ఓలకు వీళ్ళందరికీ వినతి పత్రాలు ఇచ్చాం, ఎంపీడీఓలకు ఇచ్చాం, ఎమ్మెల్యేలకు ఇస్తున్నాం. ఇప్పుడు కాకపోతే భవిష్యత్తులో పెరిగేటటువంటి అవకాశం లేదు. ఇప్పుడే ఎందుకు అడుగుతున్నాం అన్నప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. ఈ మధ్య హైకోర్టు కూడా చెప్పింది తొంభై రోజులలో ఎన్నికలు పెట్టాలని చెప్పేసి చెప్పింది. అంటే సెప్టెంబర్ లోపు ఈ రాష్ట్రంలో అన్ని రకాల ఎన్నికలు పెట్టడం కోసం ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అందుకే ఈ ఎన్నికల సందర్భంగా మాత్రమే మన పెన్షన్ పెరిగేటటువంటి అవకాశం ఉంది కాబట్టి ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తేవడం కోసం ఈ డిమాండ్ మనం ముందుకు తీసుకొచ్చాం. నాలుగు వేలు నాలుగు వేల పెన్షన్ ఆరు వేలకు ఇస్తామని చెప్పి చెప్పారు. రెండు వేల రూపాయలు ఉన్న పెన్షన్ నాలుగు వేలకు ఇస్తామని చెప్పి చెప్పారు. ఆయన ఇవ్వకుండా మోసం చేస్తుంది కాబట్టి ప్రభుత్వం మీద మనం ఒత్తిడి చేయవలసినటువంటి అవసరం ఉంది. అట్లాగే స్థానిక సంస్థల్లో రిజర్వేషన్స్, నామినేటెడ్ పదవులు మనం అడుగుతున్నాం. ఇవాళ ఎన్పిఆర్డి అఖిల భారత విధానం, రాజకీయ రిజర్వేషన్లు అనేటటువంటి ఎన్పిఆర్డి విధానం కాదు. ఎన్పిఆర్డి అఖిల భారత విధానం ఏంటి అన్నప్పుడు స్థానిక సంస్థలలో ఫస్ట్ వికలాంగులకు ప్రాతినిధ్యం ఉండాలి. ప్రాతినిధ్యం అనేటటువంటిది వచ్చిన తర్వాత రాబోయే కాలంలో ఏం చేయాలంటటువంటిది ఆలోచించాలని చెప్పేసి ఎన్పిఆర్డి నిర్ణయం చేసింది. అందుకే ఎన్పిఆర్డి రాజకీయ రిజర్వేషన్లు అడగట్లే, స్థానిక సంస్థల్లో ప్రాతినిధ్యం కల్పించమని చెప్పేసి ప్రభుత్వాల మీద ఒత్తిడి తేవాలని చెప్పేసి అనుకుంటా ఉన్నాం. ఇప్పటికే తమిళనాడులో గవర్నమెంట్ చట్టం చేసింది, గవర్నర్ ఆర్డినెన్స్ ఇచ్చారు.
రాజస్థాన్లో, ఛత్తీస్గఢ్లో ఇప్పటికే అమలవుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ తెలంగాణ రాష్ట్రంలో గిట్ట స్థానిక సంస్థల రిజర్వే నామినేటెడ్ పదవుల రిజర్వేషన్ల కోసం ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తేయడం కోసం మనం ఉద్యమం చేయవలసినటువంటి అవసరం ఉంది. ఇవాళ ఎన్పిఆర్ ఈ రోజు మాట్లాడట్లే, గత అనేక సంవత్సరాల నుండి ఈ డిమాండ్ల మీద ఈ రాష్ట్రంలో మనం మాట్లాడుతున్నాం. కాబట్టి రాబోయే కాలంలో వాటిని సాధించుకోవడం ఒక లక్ష్యంగా మనం అందరం గిట్ట పనిచేయవలసినటువంటి అవసరం ఉంది. దాంతోపాటు ఇవాళ వికలాంగుల కార్పొరేషన్ ఉంది. ఈ కార్పొరేషన్ ని బలోపేతం చేయకుండా ఈ రాష్ట్రంలో వికలాంగులందరికీ న్యాయం జరిగేటువంటి అవకాశం కనిపించదు. కార్పొరేషన్ మొత్తం ఇవాళ నిర్వీర్యమైపోయే పరిస్థితి రాష్ట్రంలో వస్తుంది. కార్పొరేషన్ ఉద్యోగాలు మొత్తం రిటైర్మెంట్ అయిపోయాయి. కార్పొరేషన్ ఎవరు చూసిన వల్ల రిటైర్మెంట్ అంటే ఉద్యోగుల వల్ల పనిచేస్తున్నాం. కార్పొరేషన్ బతికించుకోవాలనుకున్న, కార్పొరేషన్ బలోపేతం చేయాలనుకున్న నిధుల్ని గవర్నమెంట్ కేటాయించాలి. నిధులు కేటాయించడంలో గవర్నమెంట్ నిర్లక్ష్యం చేస్తుంది. ఇప్పటికే అనేక జిల్లాలలో మహబూబ్ నగర్ కానీ, నల్లగొండ కానీ, నిజామాబాద్ కానీ, హైదరాబాద్ కానీ, రంగారెడ్డి ఇట్లాంటి జిల్లాలలో ట్రైనింగ్ కమ్ ప్రొడక్షన్ సెంటర్స్ ఉన్నాయి. వరంగల్ ఎంజీఎం హాస్పిటల్లో ట్రైనింగ్ కమ్ ప్రొడక్షన్ సెంటర్ ఉంది, గాంధీలో ఉంది, కోటి ఈఎన్టీ హాస్పిటల్లో ఉంది, నిమ్స్లో ఉంది, మహబూబ్ నగర్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉంది, నల్గొండ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉంది. కానీ అధికారుల యొక్క నిర్లక్ష్యం మూలంగా క్రమేణా ఈ సెంటర్లు మొత్తం ఇవాళ మూసేసినటువంటి పరిస్థితి ఉంది. కేవలం హైదరాబాద్, రంగారెడ్డిలో మాత్రమే ఉన్నాయి. ఈ రెండు సెంటర్లను గిట్ట ఎప్పుడు మూసేయాలో దానికోసం వాళ్ళ అధికారులు ఆలోచిస్తున్నారు. అందుకే ఈ ట్రైనింగ్ అండ్ ప్రొడక్షన్ సెంటర్స్ ని వల్ల బతికించుకోవాల్సినటువంటి అవసరం ఉంది, వాటిని పునర్నిర్మాణ పునరుద్ధరణ చేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పేసి వాళ్ళు ఎన్పిఆర్డి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. పోయిన నెలలో మనం డైరెక్టర్ ఆఫీస్ దగ్గర ఒక భారీ ధర్నా చేశాం. ఈ కార్పొరేషన్ బలోపేతం కోసం చర్యలు తీసుకోవాలని చెప్పేసి మనం చెప్పాం. అయినా అధికారులలో ఇవాళ చలనం రావట్లేదు. అధికారుల యొక్క నిర్లక్ష్యం వల్ల ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వికలాంగులకి వల్ల అన్యాయం జరగడం కోసం అవకాశం ఉంది. కాబట్టి దాని మీద రాబోయే కాలం మనం అందరం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే భవిష్యత్తులో రేపు పదిహేడు తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా ఈ నాలుగు రకాల డిమాండ్లను సాధించుకోవడం కోసం కలెక్టరేట్ల దగ్గర ముట్టడి చేయాలని చెప్పేసి నిర్ణయం చేశాం. రేపు ఇరవై ఒకటి తారీఖున ఇరవై మూడు తారీఖు నాడు సెల్ఫ్ ఆఫీస్ దగ్గర పెండింగ్ పెన్షన్లతో పాటు పెరిగినటువంటి పెన్షన్స్ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నుంచి ఇవ్వాలి, అట్లాగే పెన్షన్స్ పెంచాలని డిమాండ్ మీద సెల్ఫ్ ఆఫీస్ దగ్గర మనం ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. అట్లాగే రాబోయే కాలంలో పంచాయతీరాజ్ కమిషనర్ ఆఫీస్ దగ్గర గిట్ట ధర్నా నిర్వహించడం కోసం మనం ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. పంచాయతీరాజ్ చట్టానికి ఇవాళ సవరణ చేయమని చెప్పేసి మనం అడుగుతున్నాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు వాళ్ళకి అవసరం ఉంది కాబట్టి వాళ్ళ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ ఇవ్వడం కోసం చట్ట సవరణ చేయాలని చెప్పేసి నిర్ణయం చేశారు. మనం ఏం వ్యతిరేకించట్లే, కానీ వికలాంగుల గిట్ట స్థానిక సంస్థల రిజర్వేషన్స్ నామినేటెడ్ పదవులు ఇవ్వాలంటే ఆ పంచాయతీరాజ్ చట్టానికి ఇవాళ సవరణ చేయాలి.
మున్సిపల్ చట్టానికి కూడా సవరణ చెయ్యాలి. కానీ చేసి అట్లాంటి రిజర్వేషన్, అట్లాంటి నామినేటెడ్ పదవుల్ని గిట్ట వల్ల వికలాంగులకు ఇవ్వడం కోసం ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళు అనుకుంటున్నారు వీళ్ళు కొద్దిమంది కాదని చెప్పేసి. ఈ రాష్ట్ర జనాభాలో పన్నెండు శాతం మంది ఉన్న ఇరవై ఒక్క రకాల వైకల్యాల వాళ్ళ వల్ల నలభై మూడు లక్షల మంది వల్ల తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. ఆర్థో వాళ్ళు మాత్రమే కాదు, ఇరవై ఒక్క రకాల వైకల్యాల వాళ్ళు నలభై మూడు లక్షల మంది ఉన్నారంటే మన ఇంట్లో ఇంకొక ముగ్గురు వేసుకున్న కోటి అరవై లక్షల జనాభా ఇవాళ తెలంగాణ రాష్ట్రం మన వికలాంగుల జనాభా, వికలాంగులు వికలాంగుల కుటుంబాలు కలిస్తూ ఉంటుంది. కానీ ప్రభుత్వం మనల్ని గుర్తించట్లే. అందుకే రాబోయే కాలంలో ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ నాలుగు డిమాండ్లను సాధించుకోవడం వల్ల మన ముందున్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి కర్తవ్యం అని చెప్పేసి మనం భావించాం. ఇప్పటికే చాలా సంఘాల వాళ్ళు మాట్లాడుతున్నాం, కానీ మనందరం ఆలోచించాలి. ఈ సంఘాల వాళ్ళు ఇన్ని రోజులు ఎక్కడికి పోయిందో మనం ఆలోచించాలి. రెండు వేల ఇరవై మూడులో ఎన్నికలు వచ్చినప్పుడు వాళ్ళు మాట్లాడారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ పార్లమెంట్ ఎన్నికల దాకా అట్లాంటి అటు వికలాంగుల సమస్యల మీద మాట్లాడడం కోసం వాళ్ళు ఎవరు ఎక్కడా కనిపించలేదు. రెండు వేల ఇరవై నాలుగులో మార్చి ఏప్రిల్లో పార్లమెంట్ ఎన్నికలు వచ్చినప్పుడు మళ్ళీ బయటికి వచ్చారు. పార్లమెంట్ ఎన్నికలు అయిపోయి ఇవాళ మనం రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం. ఏడాది నర ఏడాది అయిపోయింది, ఇప్పటి దాకా మాట్లాడలే. మళ్ళీ ఇప్పుడు ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి మళ్ళీ వికలాంగుల డిమాండ్ల మీద వల్ల కొద్దిమంది ముందుకు రావడం కోసం ప్రయత్నం చేస్తాం. అందుకే ఎన్నికలు ఉన్నాయి కాబట్టి మనం మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు. ఎన్నికలతో సంబంధం లేకుండా ఈ రాష్ట్రంలో ఉన్న వికలాంగుల ప్రయోజనాల్ని కాపాడడం కోసం, ఈ రాష్ట్రంలో ఉన్న వికలాంగుల సమస్యల పరిష్కారం కోసం నిజాయితీగా కొట్లాడుతున్న సంఘం ఎన్పిఆర్ తప్ప ఇంకొకటి కాదనే విషయం మనం అందరం గమనించాలి. అందుకే మనం అన్ని సంఘాలను ఆహ్వానించాం, అన్ని రాజకీయ పార్టీల సమావేశానికి పిలిచాం. అయినా కొద్ది మంది రాలేదు. రాకపోయినా మనకేం అభ్యంతరం లేదు. ఈ రాష్ట్రంలో ఇరవై ఐదు జిల్లాలలో రేపు ఇరవై ఒకటి తారీఖు పదిహేడు తారీఖు నాడు ఇరవై ఐదు జిల్లాల్లో మనం కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేయబోతున్నాం. అందుకే మనం రాబోయే కాలంలో ఈ రౌండ్ టేబుల్ సమావేశం అనేక రకాల సలహాలు వచ్చినాయి, సూచనలు వచ్చినాయి. వాటన్నిటినీ పరిగణలోకి తీసుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తేవడం కోసం మనందరం ప్రయత్నం చేయవలసినటువంటి అవసరం ఉంది. అది ఢిల్లీలో ఇప్పటికే చాలా ధర్నాలు మనం చేసాం. మొన్న ఈ సంవత్సరంలో ఢిల్లీ ఒక భారీ ధర్నా చేసాం ఫిబ్రవరిలో. పద్దెనిమిది పార్టీల నుంచి వాళ్ళ పార్లమెంట్ సభ్యుల ధర్నాలో పాల్గొన్నాం. అనేక ప్రతిపక్ష పార్టీల నాయకులందరూ ఆ ధర్నాలో పాల్గొన్నాం. కానీ దురదృష్టం ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రాహుల్ గాంధీ వస్తామని చెప్పేసి ఆ ధర్నాకు రాలే. రాహుల్ గాంధీ రాకపోయినా అనేక పార్టీల వాళ్ళు వచ్చి వాళ్ళందరూ పార్లమెంట్ లో మాట్లాడారు. కొన్ని పార్టీల ఎంపీల వల్ల పార్లమెంట్ లో ప్రైవేట్ బిల్స్ ని వాళ్ళు పెట్టారు వికలాంగుల తరపున పార్లమెంట్ లో. అయినా ప్రభుత్వం స్పందించట్లే. అందుకే రాబోయే కాలంలో మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది, కేంద్ర ప్రభుత్వం ఏదో చేసినటువంటి భ్రమలలో చాలా మంది ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం చాలా చాలా తీవ్రమైనటువంటి అన్యాయం ఇవాళ ఈ దేశంలో వికలాంగులకు చేస్తుంది.
వికలాంగుల చట్టాన్ని మొత్తం ఇవాళ నిర్వీర్యం చేసే దానిలో కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ పాత్ర ఉందన్న విషయం మనందరం గమనించాలి. కానీ చాలా సంఘాల వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం మీదనే మాట్లాడుతున్నాం, రాష్ట్ర ప్రభుత్వం మీద మాట్లాడాలి. కానీ అదే సందర్భంలో దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం వికలాంగులకు ఏం అన్యాయం చేస్తుందో అది గిట్ట వికలాంగుల సమాజం చెప్పడం కోసం ఇవాళ మనందరం ప్రయత్నం చేయవలసినటువంటి అవసరం ఉంది. కానీ దాని గురించి ఆలోచించకుండా ఉంటే ఉపయోగపడేటువంటి అవకాశం మనకు లేదు, మనం అది గమనించాలి ఫస్ట్. అందుకే ఎన్పిఆర్డి తెలంగాణ రాష్ట్రమే కాదు దేశవ్యాప్తంగా ఏ రాష్ట్రంలో ఏ సమస్య ఉన్నా వాటన్నిటి మీద మనం పనిచేస్తాం. అందుకే భవిష్యత్తులో ఈ నాలుగు డిమాండ్లతో పాటు ఇరవై ఒక్క రకాల సమ వికలాంగుల సమస్యలు, నలభై తొమ్మిది రకాల సమస్యలను ఐడెంటిఫై చేసాం ఇప్పటికీ రాష్ట్రంలో. ఈ నలభై తొమ్మిది రకాల సమస్యల పరిష్కారం కోసం ఉద్యమాలు చేయవలసినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. ఎన్పిఆర్ ఇప్పటికే అట్లాంటి కృషి చేస్తుంది. ఆ కృషిలో మీరందరికీ భాగస్వామ్యం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ఎన్పిఆర్ అంటే ఏ ఒక్క రకమైనటువంటి వైకల్యం వాళ్ళు ఎవరుండరు. ఇది ప్లాట్ఫామ్. ఇది ఈ ప్లాట్ఫామ్ లో ఇరవై ఒక్క రకాల వైకల్యాలు కలిగినటువంటి వికలాంగులు అందరికీ గిట్ట ఈ సంఘంలో సభ్యులు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ పేరెంట్స్ గిట్ట మనం ఆర్గనైజ్ చేయాలని చెప్పేసి అనుకుంటా ఉన్నాం. అందుకే రాబోయే కాలంలో ఇరవై ఒక్క రకాల వైకల్యాలకు ఏ సమస్య వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా వాళ్ళతో పాటు వాళ్ళ తల్లిదండ్రుల సహకారంతో మనం ఈ ఉద్యమాన్ని బలోపేతం చేయాల్సి, ఈ ఉద్యమాన్ని గ్రామ స్థాయి వరకు తీసుకెళ్లడం కోసం మనందరం గిట్ట సిద్ధం కావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మీరు చెప్పినటువంటి సూచన సవరణతోటి ఆర్ వెంకటేష్ పెట్టినటువంటి తీర్మానాన్ని నేను బలపరుస్తున్నాను. ఈ తీర్మానాన్ని ఆమోదం పెట్టవలసిందిగా అధ్యక్షుడిని కోరుతూ ఉన్నా. అట్లాగే ఇరవై మూడు తారీఖు నాడు సెక్రటరీ దగ్గర ఉన్నటువంటి సెర్ప్ ఆఫీస్ దగ్గర ధర్నా ఉంటుంది. ఆ ధర్నాకు హైదరాబాద్, మేడ్చల్ జిల్లా నుండి ఎక్కువ మంది వికలాంగుల్ని తరలించడం కోసం మనం ప్రయత్నం చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుండి గిట్ట వికలాంగుల ధర్నాలో రాబోతున్నారు. అందుకే సంఘాల వాళ్ళ గిట్ట ఇదే వేదిక నుంచి విజ్ఞప్తి చేస్తున్నా, ఆ ధర్నాలో సంఘాల ప్రతినిధులు గిట్ట పాల్గొని ఆ ధర్నాకు సంఘీభావం తెలపాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ తీర్మానం నేను తీర్మానం నేను బలపరుస్తున్నా. అధ్యక్షుడిని ఆమోదం పెట్టాల్సిందిగా కోరుతా ఉన్నా.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.